Hi friends, welcome to our channel. ఏపీలో పథకాల అమలుపైన చర్చ మొదలైంది. అధికారంలోకి వస్తే బడికి వెళ్లే ప్రతి బిడ్డకు 15,000 చొప్పున తల్లికి వందనం పథకం అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఈ పథకం అమలు విషయంలోనూ అనేక రకాల అంశాలు ప్రచారంలోకి వచ్చాయి. ఒక బిడ్డకే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందనే వార్తలు కూడా వినిపించాయి. ఈ పథకం అమలు, లబ్ధిదారుల ఖరారు గురించి మంత్రి లోకేష్ స్పష్టత ఇచ్చారు. కీలక అంశాలను కూడా వెల్లడించారు. పథక అమలుపై తాము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది బడికి వెళ్లే బిడ్డలుంటే అందరికీ 15,000 చొప్పున తల్లుల ఖాతాలో నగదు జమ చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. పార్టీ ప్రకటించిన సూపర్ 6లో ఈ పథకానికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం అమలుపైన చర్చ మొదలైంది. కొద్ది రోజుల క్రితం లబ్ధిదారుల ఆధార్కు సంబంధించిన ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. ఆ జీవో ద్వారా కొన్ని అనుమానాలు తెర మీదకు వచ్చాయి. దీంతో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. అందరికీ అందిస్తాం. ఇప్పుడు మంత్రి లోకేష్ ఈ పథకం అమలు గురించి క్లారిటీ ఇచ్చారు. తాము ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ రూపాయలు 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఎలాంటి కోతలు లేకుండా 15,000 ఇస్తామన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్న ప్రతి విద్యార్థికి అమలు చేస్తామని చెప్పారు. తల్లిదండ్రులు, మేధావులతోనూ చర్చలు చేసిన తర్వాత విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుందని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మళ్ళీ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.